సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. దానం ఎందుకు చేయాలి? ఎలా చేయాలి? దానం ఎందుకు చేయాలి? ఎలా చేయాలి అంటే, దానం ఎందుకంటే చేసేది? నేను కష్టపడ్డా, నేను సంపాదించుకున్నా, మరి నేను ఎందుకు అందరికీ పంచిపెట్టడం ఎందుకు అని అనుకుంటా నేను. ఆలోచించు, నువ్వు సంపాదించింది నీతో పాటు వస్తుందా? మరి ఎవరి కోసం నువ్వు సంపాదించావు? గుళ్ళు గుళ్ళ చేసుకున్నావు, కూడబెట్టావు, చేసావు, అది నీకేమైనా వస్తుందా? ఇది అలెగ్జాండర్ విన్నారు పేరు, అలెగ్జాండర్ పేరు. ప్రపంచమంతా పర్యటించాడు, అన్ని రాజ్యాలు జయించాడు. జయించిన తర్వాత అతనికి భారతదేశంలో ఒక మహర్షి కనపడ్డాడు. ఆ మహర్షి ద్వారా ఒక జ్ఞానోదయం కలిగింది. కలిగిన తర్వాత అతడు ఇంకా చనిపోయే మూమెంట్లో ఒక మాట చెప్పాడు. నన్ను పూడ్చేటప్పుడు రెండు బయట పెట్టేసి రెండు కనబడాలి, మీరు పూడ్చేయండి అన్నాడు. ఎందుకయ్యా అని అడిగారు. నేను పోతా పోతా ఏమి తీసుకుపోలేదు అనే గుర్తు కోసమట.
అని చూపించేదాన్ని.
ఇంత జయించా, నాతో పాటు ఏమి తీసుకుపోలే, మరి మనతో ఎలా వస్తుంది? డబ్బు ఏమైనా మనం ఎత్తుకొని పోలేము అన్నప్పుడు నీకు సాధ్యమైనంత వరకు, చేతనైనంత వరకు యథాశక్తి దానం చేయాలి. అది ఏదైనా కావచ్చు, డబ్బనే కాదు, జ్ఞానం కూడా, మనకు తెలిసి ఏ విద్య అయినా కూడా. ఆవిడ ఇచ్చేస్తాం కదండి, ఖర్చు అయిపోతుంది కదా, మరి నాకెట్టా పుణ్యం వస్తుంది? నేను దానం చేసినావు, నేను వెళ్ళిపోతే నాకు పుణ్యం వస్తాను, ఎలా వస్తుంది? డబ్బు అంతా ఖర్చు అయిపోయింది, ఎలా వస్తుంది అంటే మనం చేసిన దానమే పుణ్యంగా మారిపోతుంది. ఎలా మారుతుంది? పుణ్యంగా ఎలా మారిపోతుంది? సినిమాలో డిమ్మనే మారిపోతుంది. అంటే ఇప్పుడు అమెరికాకు పోవాలి మనం. అమెరికాకు పోవాలంటే మన సూట్ కేసు నిండా డబ్బు ఎత్తుకొని పోతాం అనుకోండి. ఆడికి ఎత్తుకొని పోతే ఒక టీ అయినా తాగలమా డబ్బుతా? ఏం సార్, మన డబ్బు టీ తాగలమా?
తీయలేము ముందు ముందు దాన్ని ఓపెన్ చేయలేకపోతామా?
ఆ డబ్బు ఆడ చల్లుతుందా?
చల్లదు.
చల్లదు. అప్పుడు మనం ఏం చేస్తున్నాము?
దాన్ని మార్చాలి.
Very good. డాలర్లుగా మార్చుకోవాలి. ఇక్కడ డాలర్లుగా మార్చుకుంటే ఆడిపి చెందుతుంది అనమాట.
అప్పుడు
అదేవిధంగానే మనం చేసిన దానం పుణ్యంగా డాలర్గా మారిపోతుంది. ఇక్కడ ఇప్పుడు మనం దానం చేసామనుకోండి, అది పుణ్యమైన డాలర్గా మారిపోతుంది. ఆ పుణ్యమైన డాలర్ అంటే మన వెంట వస్తుంది. కంటికి కనబడదు, కానీ ఆ పుణ్యం మాత్రం మన వెంట వస్తుంది. కాబట్టి మన వెంట పుణ్యం ఎందుకు చేయాలంటే దానం మనకు పుణ్యం సంపాదించడం కోసం దానం చేయాలి. ఎలా వస్తుందంటే కంటికి కనబడదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫోన్పే చేస్తున్నాము, గూగుల్ పే చేస్తున్నాము, ఇటు కొడుతున్నాము. తెలియదు నేను వచ్చా పాప పలానా 5,000 పంపించమని పంపించినాను. ఏట పంపించాను కానీ కంటి పడలేదంటే ఏట డబ్బులు ఇచ్చినా పంపించమని చెప్పించిన, నువ్వు డబ్బులు తీసుకున్నావు, అటు కొట్టేశావు, ఆ డబ్బులు అటు వెళ్ళిపోయినాయి. ఏట పని డబ్బులు ఇక్కడ పడాయంటే అట చూసుకో అకౌంట్లో, ఫోన్ చేసి కనుక్కో, పడింది లేదంటాము అన్నవా అది. కాబట్టి పుణ్యం కంటికి కనబడదు, అనుభవానికి వచ్చినట్టు. కానీ కాబట్టి మన కోసం మనం దానం చేసుకోవాలి, ఇతరుల కోసం దానం కాదు. ఎందుకు చేయాలంటే ఎందుకు చేయాలి. రెండోది ఎలా చేయాలి దానం కూడా ఎలా చేయాలి? నాకు ఉంది కాబట్టి, నువ్వు లేదు కాబట్టి తీసుకో అని ఇవ్వడమా? కాదు. భగవంతుడు నా దగ్గర డబ్బుని పుణ్యంగా మార్చడం కోసంగా భగవంతుడు ఈ రూపంలో వచ్చి అడిగి తీసుకుంటున్నాడు. అర్థమైంది అనుకుంటున్నా. భగవంతుడు ఈ రూపంలో తీసుకుంటున్నాడు. ఒకవేళ నాకు పుణ్యం రావాలంటే నా దగ్గర డబ్బు ఉంది, బియ్యం ఉంది, అన్నీ ఉంది, తీసుకుని రాలేదనుకోండి, నేనేం చేసుకో, నాకు పుణ్యం ఎట్లా వస్తుంది? అప్పుడు తీసుకొచ్చేవాళ్ళు ఎవరు? వాళ్ళు నాకు పుణ్యాన్ని సమకూర్చేవాళ్ళే కదా. అర్థమైందమ్మా?
అవును.
వాళ్ళు తీసుకోకపోతే నాకు పుణ్యం ఎట్లా వస్తుంది? ఇప్పుడు మీరు ఎవరు రాలేదనుకోండి, నేనేం చేసుకుంటే ఇక్కడ డబ్బులు? మీరు వచ్చారంటే నాకు పుణ్యం చేర్చడం కోసంగా మీరు నా దగ్గర తీసుకుంటున్నారు అంటే అప్పుడు మీరెవరు?
దేవుడితో సమానం.
అది ఆ భావంతో తీయాలి. భగవంతుడు ఈ రూపంలో వచ్చి అడుగుతున్నాడు. మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ రూపంలో వస్తున్నాడు. ఇప్పుడు యథాశక్తి అండి, ఉంటే ఇవ్వడం, లేకపోతే లేదని చెప్పడం, అంతేగాని చెప్పాడు కదా చెప్పేసి లేకపోతే అప్పు సొప్పు చేసి దానం చేయడం కాదు. తనకు మన దానం పనికిరాదు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం ఇక్కడ. అందుకే బాబా అంటాడు, ఏమీ లేదు ఒక బెల్లం ముక్కనిచ్చి పంపని అంటాడు. ఎవరు అడిగారు, మనకి ఏమీ లేదు ఒక బెల్లం ముక్క అంటే ఏదో ఒకటి ఇచ్చి పంపించు, వచ్చినోడు తిరిగి పోకూడదు, వచ్చినోడు తిరిగి పోకూడదు అంతే. సాధ్యం వాడు తిరిగి పోయినాడంటే మన పుణ్యాన్ని తీసుకెళ్తాడంట. కాబట్టి ఉన్నంత నీకు ఏది ఉంటే అది పెట్టు, మనం తీసుకోలేదా మన సంబంధం లే. ఇప్పుడు అభిగత్యం అనుకోండి, నాకు కొద్ది వేరే వెళ్తారు, మన సంబంధం లేదు. మనం ఇవ్వాలనుకున్నాం, ఆ భావన నిలుస్తుంది.
ఆకలిగా ఉన్నాడు అనుకోండి బజార్లో, ఇడ్లీ తీస్తాడు, నాకు ఇడ్లీ డబ్బులు అంటాడు, నేను ఇడ్లీ మాత్రం తీసిస్తా అంతే.
హ్మ్.
అర్థం అనుకుంటున్నాను. కాబట్టి ఈ భావంతో చెయ్యి. ఎందుకు చేయాలని చెప్పుకున్నాం, మన కోసం. దాన్ని ఎలా ఉండాలి? నారాయణ స్వరూపం భావంతో చెయ్యి. అంతే, అహంకారంతో అధికారంతో దానం చేయబాక. మనం చేస్తుంటాం, అన్నదానం చేస్తుంటాం, కసురుకుంటాం కొందరిని. ఎన్నిసార్లు వచ్చేది అంటాం, ఎన్నిసార్లు పెట్టేది అంటాం, మనం కసురుకుంటాం కదా సార్. మీరు కసురుకోరేమో, నేను కసురుకుంటా. లైన్లో పెడతాడా? ఎన్నిసార్లు చెప్పేది బుద్ధి లేదు, లైన్లో రాయా, నువ్వు నడవలేనయ్యా, నడవదా దూరేదేనా పని అని అంటాను నేను. ఇప్పుడు నాకు బుద్ధి వస్తుంది. ఈ చెప్పేది ఏమైంది,
హ్మ్.
అది పోయింది. ఒకసారి ఈ పని చేశాను నేను కూడా.
హ్మ్.
భోజనాలు పెడతా ఉన్నాం మిద్ది పైన, ఒక నాలుగు మా ఫంక్షన్, ఒక వేరే వాళ్ళ ఫంక్షన్.
హ్మ్. హ్మ్.
ఆ పంచుతా అంటే నాకు వడలు పంచే డ్యూటీ వచ్చిందన్నమాట.
పని.
వడలు పంచే వచ్చి డ్యూటీ. వెంటనే వడలు పెస్తా అంటే వడ కింద పడిపోయింది ఒక వడ. సరే ఆ పక్కన పెట్టా, ఎదురుగా మళ్ళీ వేరే వాడికి కట్టి పడేసింది, ఆ పక్కన పెట్టా. ఒకడు భిక్షగాడు మాదిరిగానే ఉన్నాడు, ఉంటాడు మన ఊళ్ళో ఉండి తిరుగుతున్నాడు సార్, చేతికి వాసి గిది కట్టుకుని తిరుగుతూ ఉంటాడే. వాడు మిద్ది పైకి వచ్చాడు భోజనానికి. భోజనానికి వస్తానే లైన్లో నిలబడ్డాడు. నిలబడతానే ఈ వడెత్తి దాంట్లో వేసిన, ఇది కింద పడిపోయింది.
హ్మ్. పడిపోయిందా?
ఇప్పుడు అందరూ భగవత్ స్వరూపులు అంటే కింద పడిపోయింది వాడ భగవంతుడికి ఇస్తామా?
అదే పెట్టకూడదు.
ఏం కదా, పిచ్చోడు కదా వాడా.
అనేసి.
వీళ్ళంటే బాగా సూటు పుట్టేసుకున్నారు కదా, వీళ్ళకి ఇస్తే వీళ్ళు సూటు పుట్టేసుకునేవాళ్ళు, వాడు పిచ్చివాడు, వాడికి ఇస్తే వాడు చేశానమ్మా నాకు వద్దున్నాడు, మా నాకు ఆ వాడు వద్దున్నాడు.
ఏమని అనుకుంటారు? హ్మ్. ఏమనుకోరు. హ్మ్.
వాడు కింద పడేది తెలియదు సార్, బల మీద పెట్టుకున్నాను, ఇప్పుడు నాకు వద్దన్నాడు.
హ్మ్.
అప్పుడు గుర్తొచ్చింది, బుద్ధి వచ్చింది, గుర్తు వచ్చింది, బుద్ధి కూడా వచ్చింది. మామూలు పడేశాను సార్.
హ్మ్.
ఇది హాస్యం కాదు, నిజంగా జరిగిన విషయమే. నువ్వు సత్తంగా చెప్తున్నావు కదరా, నువ్వు ఏదైనా చెప్పేది అని చెప్పడం నాకు ఇక్కడ ఆయన ముటికేస్తాను నేను. అంటే ఏంటి, గొప్ప వాళ్ళకు ఒక విధంగా, తక్కువ వాళ్ళ విధంగా నేను చూశాను నిన్న, అది పొరపాటు కదా.
హ్మ్. చూసిండే.
అలాగే నానా చంద్రకుడు కూడా వాళ్ళ ఇంటికి ఒక పేదరాలు వృద్ధ బ్రాహ్మణుడికి వచ్చింది. బ్రాహ్మణుడు అంటేనే గౌరవం, బ్రాహ్మణుడు గౌరవం, అందులో ముసలావిడ, మామూలుగా బ్రాహ్మణుడు గౌరవం, అందులో ముసలావిడ వచ్చి అడిగిన తర్వాత ఏదో మామూలుగా అప్పుడు బ్రాహ్మణుడు వస్తే బియ్యం తెస్తాం కదా, అంటే బ్రాహ్మణుడికి ఇస్తే మంచిది ఉద్దేశంతో ఆయన ఏదో ఓ 4 సార్లు బియ్యం అట్లా వేసాడు. ఆమె ఈసారి ఇంకా కావాలని అనింది, ఇది చాలు ఇంకా కావాలని అడిగింది. వెళ్ళమని చెప్తే వెళ్ళలే.
ఇచ్చింది తీసుకుపోతావా లేకపోతే నౌకలతో గెంటించమంటావా?
హ్మ్.
అధికారం వచ్చిందా?
వచ్చింది.
అడిగింది ఆమె, ఎవరైనా చెప్పు, మెల్లగా చెప్పు.
అంతే.
ఎందుకంటే బాబా దగ్గర ఉన్నా చెప్పారు కదా, మనం ఎవరి సంగతి పక్కన పెట్టండి, ఆయన బాబా సంగతిలో ఉన్నాడు, మన పక్కన పెట్టకూడదు. మళ్ళా ఇప్పుడు బాబా సంగతి మనం ఉన్నా కదా ఇప్పుడు
హ్మ్.
అని మెడ గిట్టించమంటావు అన్నాడు. వెంటనే కర్ర కలుసుకునేప్పటికీ అవే చేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈయన షిరిడికి పోయినాడు. షిరిడికి పోతే అప్పుడు కూడా మాట్లాడలేదు. యువత నాన్న సంగతి ఒకటైంది, ఈ రెండోది
హ్మ్. హ్మ్. రెండు
అంటే ఎన్నిసార్లు ముట్టికాయలేసినా మనకి మాత్రం రాదు.
రాదు. రాదు.
ఒక డౌట్ వేస్తా నేనైతే, ఒక డౌట్ వేసా మేము ఇంతే, ఇంకా మనకి మేము ఇంతే అనేస్తాయి.
హుహు.
మీరు ఏం చెప్పినా నేను ఇంతే అంటాను, అంతేకాని పొరపాటున మాత్రం ఒప్పుకోము సార్.
హ్మ్.
వెంటనే అన్నాడు, నేను చెప్పి మర్చిపోయావు. నేను ఎప్పుడు మర్చిపోయాను బాబా? నేను పేదరాలు మీ ఇంటికి వచ్చి అడిగితే నీ అధికారం అంతా చూపించావు కదా, అంటే నువ్వు డిప్యూటీ కలెక్టర్ అవునా,
హ్మ్.
నీ అధికారం చూపించావు కదా. ముందు చెప్పావు అన్నిట్లోనూ అందరిలోనూ భగవంతుని దర్శించాలని చెప్పింది. నా దగ్గర అని ఎన్ని అనుభవాలు చూసావు? ఇది ఒక అనుభవం కూడా జరిగింది. ఇతను నాగచంద్రకరు ఒక మిఠాయి తీసుకొస్తాడు, బాబా నా విధంగా తీసుకురమ్మంటాడు. బాబా దగ్గర పెడతాడు. పెట్టిన తర్వాత బాబా కాసేపు చూసిన తర్వాత నేను తిన్నాను అన్నాడు. యాడ తిన్నావా? నేను తెచ్చి వాటి పెడితే నువ్వు గమ్మున కూర్చుని ఉంటివి, నేను చూస్తూనే ఉన్నాను, ఇక్కడ ఎవరు లేరు కదా అంటే ఆ మిఠాయికి చీమలు ఈగలు వాళ్ళు ఉన్నాయి, ఆ రూపంలో నేను తిన్నాను అన్నాడు.
హ్మ్.
అలిగి వెళ్ళిపోయినాడు. ఎవరు? ఈ నాన్న
ఆ!
అలిగే మరి ఎలిగి వెళ్ళిపోయినాడు. నేను బాబా గమ్మున ఉండకూడదా?
హ్మ్.
మళ్ళా పిలిపించినాడు. ఎందుకని బాధ అంటే చూడండి, నా ఎలిగిపోతే పోనీ అనుకోలే, మళ్ళా ఆయన పిలిపించినాడు.
హ్మ్.
ఒరే నాన్న, 18 సంవత్సరాలుగా నువ్వు నాతో ఉన్నావు. ఎన్ని సంవత్సరాలు?
18.
18 సంవత్సరాలు. ఎన్ని రోజులా? ఒక నెల సంవత్సరానికి 12 నెలలు.
హ్మ్.
ఎన్ని నెలల, ఎన్ని రోజుల, ఎన్ని గంటల అంత నాతో ఉన్నావు కదా నువ్వు తెలుసు ఇంతేనా అన్నాడు. అంటే ఆ రోజు నేను తిన్నాను, నీకు ఇంకా ధ్యాస రాలా, ఎన్ని అనుభవాలు చూసుంటావు నువ్వు, నువ్వు గ్రహించి ఇంతేనా అన్నాడు. అంతే బాబా అన్నాడు. వెంటనే అతను తప్పు చేశాడు. ఎవరు? నాన్న చంద్రకర్. ఎవరు తెలియదు. అదే నేను తప్పు చేసి నాకేం తెలుస్తుందా?
ఆ! తెలీదు.
వెంటనే అతను ఏం తప్పు చేశాడో సైకిల్ ద్వారా చెప్పాడు బాబా. అంటే ఏంటి, నేను చేసినప్పుడు నాలో నాకు కూడా తెలుసు, మరి నా లోపల తెలుసుకున్నవాడు ఎవడు?
హ్మ్. బాబా తెలుసు.
బాబాని. అంటే నా లోపల ఉంటే తెలుస్తుంది, లత తెలుస్తుంది.
హ్మ్.
అలాగే దాని రూపంలో నేను స్వీకరించాను రా. అప్పటికి మొట్టికేసుకున్నాను. 15 సంవత్సరాలుగా నువ్వు తెలుసుకుని దిగితేనా ఆ చీమల ఉపయోగంలో నేను తిన్నాను, వేసుకుని మొట్టికాయలు టకటకేసుకుని నాకు బుద్ధి వచ్చింది బాబా అన్నాడు. మరి అంత వచ్చిందా కూడా ఈమెను మెడబెట్టి గట్టినాడే, నేను ఇంకెందుకు పెద్ద మాట్లాడతాను అన్నప్పుడు మనం గమనించుకోవాలి. బాబా మనతో మాట్లాడాలన్నా, బాబా మనం పొందాలన్నా ఈ రెండు, ఒకటి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, రెండు నేను చేతనైతే దానం చెయ్యి, లేదా లేదని చెప్పు, అంతేగాని నీ అధికారం మాత్రం చూపించబాక.
నేర్చుకోవాలి.
మనం అంటామంటే మళ్ళా ఏసారు చెప్పేదే నేను అంటాం, మీరు అంటారు కదా, నేను అన్నా. ఇప్పుడు బుద్ధి వచ్చిందన్నమాట. అయ్యా వెళ్ళిరా, వెళ్ళు, వెళ్ళిరమ్మంటే మళ్ళీ చేయాలి, వెళ్ళు, ఇప్పుడు కాదు, ఒకే మాట అయిపోతుంది. అంతేగాని ఏ 10 మందిలో కసురుకోవడం, చీదరించుకోవడం అవి చేయకూడదు. కాబట్టి కసురుకుంటామా మీట చీదరించుకోకూడదు, విసుక్కోకూడదు. అది నేర్చుకోవాలి మనం.
అభికి చెప్తున్నా,
మీరు చిన్నపిల్లలు ఇవి నేర్చుకుంటే పెద్ద నాకు ఇదే అలవాటు అవుతుంది మనకి.
అభికి చెప్తున్నా.
అలా చేదరించుకుంటే బాబాను చేదరించుకున్నట్టు అంతే కదా. అది చెప్తున్నాడు ఇక్కడ బాబా. కాబట్టి ఇవేదో కొంచెం మర్యాద చెప్పచ్చు కదా. ఆ కాసేపు ఉంటే వెళ్ళిపోతుంది. గమన కూర్చున్నాను అనుకోండి, చూసి చూసి వీళ్ళు ఎవరు అని తిట్టుకుంటూ పోతాం, తిట్టుకుని పోయి మనకే సంబంధం లేదు, మన దగ్గర లేదు, ఇవ్వలేదు అంతే. కాబట్టి దానం ఎందుకు చేయాలి? పుణ్యం కోసం. ఎలా చేయాలి? అధికారంతో, అహంకారంతో నాకు ఉంది కానీ, అందుకే ఇది అన్నదానం అనకూడదండి, అన్న సంతర్పణ అనాలి, భోజన సంతర్పణ అనాలి. ఇంకా చెప్పాలంటే నారాయణ సేవ అనాలి. ఇప్పుడు మనం చేసే సేవా కార్యక్రమంలో సేవను కూడా అనకూడదట సార్, అర్చన అనాలట. అంటే భగవంతుడు ఆ రూపంలో వచ్చాడు కాబట్టి నువ్వు ఆ అర్చన పూజిస్తున్నావు అని అనాలట. మాస్టర్ గారు అన్నగారు కృష్ణమాచార్య గారు చెప్పిన మాట. నేను సేవ చేస్తున్నా, నేను పదం కూడా వాడకూడదట. నేను అర్చిస్తున్నా, ఈ రూపంలో భగవంతుడికి అర్చిస్తున్నా, ఈ భావంతో నువ్వు సేవ చేయి. దానం అని పలుకు దానం చేయి, ఈ భావంతో దానం చేయి, ఈ భావంతో సేవ చేయి. ఆ దానము సేవ అనేది అర్చన అనే భావంతో చెయ్యి. ఇది ఈ సంస్కరణ బాబా మనకి బోధిస్తున్నాడు ఈరోజు. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.